హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. కేవలం ఒకే ఒక్క స్పూను నూనెతో చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఒక tasty and healthy snack recipe ఈరోజు వీడియోలో చూద్దామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక. ఈ tasty and healthy snack recipe ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు మందంగా ఉండే అటుకులు తీసుకోవాలి. వీటిని వాటర్ వేసుకొని 1-2 సార్లు నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని చిలకరించుకొని ఇవి ఒక 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఇలా వాటర్ చిలకరించి 10 నిమిషాల పాటు పక్కనుంచినట్లయితే ఇవి సాఫ్ట్గా నానిపోతాయి. ఒకటి తీసుకొని చూసినట్లయితే ఇలా పిండిలాగా అయిపోవాలి. ఇప్పుడు వీటిని చేత్తో గట్టిగా నలుపుతూ స్మాష్ చేసుకోవాలి. పూర్తిగా పిండిలాగా అయ్యే విధంగా స్మాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న అటుకుల్లో మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుందాం. ముందుగా 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా, ఇంకా పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ముందుగా కట్ చేసి ఉంచుకున్నానండి ఒక మీడియం సైజు ఆనియన్, ఇంకా ఒక 2-3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీరని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. వీటన్నింటినీ కూడా ఈ పోహాలో వేసుకొని ఇప్పుడు ఇందులో 1 స్పూన్ బియ్యపిండి, 2 స్పూన్స్ శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక 2-3 బంగాళదుంపల్ని ఇందులో ఇలా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. నేను చాలా చిన్నగా ఉండేవి 2 బంగాళదుంపలు వేసుకున్నానండి. 2 అయితే సరిపోతాయి. ఇలా గట్టిగా స్మాష్ చేసుకొని వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిలాగా చేసుకున్న తర్వాత ఇందులోంచి కొంచెంని తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా స్టిక్స్ లాగా చేసుకోవాలి. ఇలా స్టిక్స్ అనే కాదండి, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. చిన్న చిన్న టిక్కీలుగా అయినా స్టిక్స్లా అయినా ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ ఇలా స్టిక్స్లా చేసినట్లయితే ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి తక్కువ నూనెతో కూడా. ఇలానే అన్నింటినీ చేసి పక్కనుంచుకోవాలి. ఇవి ముందుగానే చేసుకొని ఉంచుకున్నా కూడా పిల్లలు ఇంటికి వచ్చేసరికి అప్పటికప్పుడు ఫ్రై చేసి ఇచ్చేయచ్చండి. ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా చేసి ఉంచుకున్న స్టిక్స్ అన్నింటినీ పెట్టుకొని మంటని సిమ్లో ఉంచుకొని దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత మూత తీసి వాటిని వేరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలానే అన్ని వైపులా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఇంకా మరింత క్రిస్పీగా రావాలి అనుకుంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. చూడటానికి ఇంకొంచెం అట్రాక్టివ్గా టేస్టీగా కావాలి అనుకుంటే ఇలా స్టిక్స్ లాగా చేసిన తర్వాత పైన నువ్వుల్ని అద్దుకుంటే చూడటానికి బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు చాలా తక్కువ నూనెతో చేసేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టేస్టీ అండ్ హెల్దీ స్నాక్ని పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. విడివిడిగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.